కర్ణాటకలో నటుడు దర్శన్ వ్యవహారం దుమారం రేపుతోంది. దర్శన్కు జైల్లో సకల మర్యాదలు జరుగుతున్నట్లు ఫోటోలు, వీడియోలు బయటికి రావటం హాట్ టాపిక్గా మారింది. తన స్నేహితుడితో వీడియో కాల్ మాట్లాడిన వీడియో వైరల్గా మారటంతో దర్శన్ వ్యవహారంపై జైలు శాఖలో భారీ కుదుపు మొదలైంది. అసలు దర్శన్ రాజభోగాల వీడియో లీక్ చేయటం వెనుక ఉన్నదెవరు? ఇద్దరు ఖైదీల మధ్య గొడవే కొంపముంచిందా అంటే అవుననే అంటున్నారు ఈ వ్యవహారం తెలిసిన వాళ్ళు. మరి ఆ ఇద్దరు ఖైదీల్లో ఒకరి దగ్గరికి ఫోన్ ఎలా వచ్చిందన్నదే ఇప్పుడు సస్పెన్స్. ఫోన్ వినియోగానికి ఎవరు పర్మిషన్ ఇచ్చారు అనేది ఆ సస్పెన్స్కు కంటిన్యూషన్. ఇక మరోవైపు వీడియోల లీక్ దుష్ప్రచారాన్ని కొట్టిపారేస్తోంది కర్ణాటక ప్రభుత్వం. అయితే దర్శన్ వ్యవహారంలో పోలీసు శాఖ తీరును చాలామంది తప్పుపట్టారు. దీంతో ఉన్నతాధికారులు విచారణకు ఆదేశించారు. దర్శన్తో పాటు రౌడీ షీటర్లు విలన్స్ గార్డెన్ శ్రీనివాస్, మేనేజర్ నాగరాజు కలిసి జైల్లో పార్టీ చేసుకోవటంపై దృష్టి సారించింది. పార్టీ చేసుకోవటానికి అనుమతి ఎవరిచ్చారు, కాఫీ, సిగరెట్లు ఎలా సమకూర్చారు అనే దానిపై ఫోకస్ చేశారు. జైల్లో సెల్ ఫోన్ల వినియోగం, నెట్ కనెక్షన్, వీడియో కాల్స్పై ఆరా తీస్తున్నారు. అత్యంత భద్రత కలిగిన బ్యారక్లో నటుడు దర్శన్ మాత్రమే ఉంటాడు. ఒకవేళ ఆయన్ను చూడటానికి ఫ్యామిలీ వచ్చినా ఖాళీ ప్రదేశంలో కలిసేవారు. బ్యారక్ లోపలికి వెళ్ళనిచ్చేవారు కాదు. కానీ రౌడీ షీటర్ విలన్స్ గార్డెన్ నేరుగా దర్శన్ బ్యారక్లోకి వెళ్లడం, లోపలున్న ఖైదీలంతా దర్శన్ సేవలో నిమగ్నమైనట్లు ఫోటోలో కనిపించడంతో రచ్చ జరిగింది. మరోవైపు పరప్ప అగ్రహార సెంట్రల్ జైలు నుంచి బళ్ళారి జైలుకు షిఫ్టింగ్ ఆర్డర్ ఇచ్చింది కోర్టు. ఈ కేసులో మొత్తం 17 మంది నిందితులుగా ఉన్నారు. వీరిని వేరువేరు జైళ్లకు తరలించారు. పవిత్ర గౌడ్, అనుకుమార్, దీపక్లను పరప్పర అగ్రహార జైల్లో ఉంచారు. ఇక బెంగళూరు సెంట్రల్ జైల్లో ఉన్న దర్శన్ కోసం కుటుంబ సభ్యులు కలిసేవారు. 2-3 గంటల్లోనే పరప్ప అగ్రహారానికి వెళ్లి దర్శన్తో మాట్లాడి ఆరోగ్యం గురించి అడిగి తెలుసుకున్నారు. కానీ ఇప్పుడు దర్శన్ని బళ్ళారికి షిఫ్ట్ చేస్తే కుటుంబ సభ్యులు కలవటం కష్టమే. బళ్ళారి జైల్లో రూల్స్ కఠినంగా ఉంటాయి. మరోవైపు దర్శన్ సహా నిందితుల కస్టడీ పొడిగించింది కోర్టు.